Armoor పట్టణంలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గ్రీన్ ఆధ్వర్యంలో హోలీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గ్రీన్ మరియు రోటరీ క్లబ్ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కలిసి హోలీ పండుగ సందర్భంగా కృత్రిమ రంగులతో ఒకరినొకరు రంగులు పూసుకొని హోలీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. లయన్స్ గ్రీన్ వ్యవస్థాపక అధ్యక్షులు గుజరాతీ నివేదన మాట్లాడుతూ, హోలీ పండుగ అనేది హిరణ్య కశ్యపుని సోదరి హోలిక ప్రహ్లాదుని చంపబోయి తనకు తాను దహనమైపోయి చనిపోతుంది కాబట్టి నాటి నుండి యావత్తు దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది హోలీ పండుగను ఘనంగా జరుపుకుంటున్నారని గుజరాతీ నివేదన తెలిపారు. ఈ సందర్భంగా వారు పట్టణ ప్రజలందరికీ ఆత్మీయ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ అధ్యక్షులు జెంటిల్ కిడ్స్ ప్రకాష్, కార్యదర్శి అల్జాపూర్ రాజేష్, ప్రతినిధులు పోల్కం వేణు, లీడర్ శ్రీనివాస్, దాచేపల్లి సంతోష్, రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు గుండు శ్రీనివాస్, బెల్దర్ శ్రీనివాస్, గోవర్ధన్, కిరణ్, డీజే సంజయ్, జీవి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
Happy Holi.
अरे काला जोरदार है दारू.
Happy Holi. Happy Holi.
नहीं मजा जोरदार है दारू.
Orange మజా ఉంటుంది. చలో జరా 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 సీనో ఇటా.
అరే. బంద్ చేసేద్దామా?
Happy Holi.
Happy Holi, happy Holi.
Happy Holi. Happy Holi. Wish happy Holi.
కార్య కార్య.
సొమ్మరా సొమ్మరా సొమ్మరా.
అరే కంటే లాడే.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గ్రీన్ ఆధ్వర్యంలో ఆత్మీయ మిత్రులతో అత్యంత ఘనంగా హోలీ పండుగ జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా హృదయపూర్వక హోలీ శుభాకాంక్షలు.
Happy Holi.
Happy Holi, happy Holi, happy Holi. Ram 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 Ram. Sanju.
మాకు ముక్కు మీద లేదు.
Happy Holi. Happy Holi. Holi Holi, colourful Holi. Ram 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 Ram.